ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. జూలై ఇరవై ఐదు నుండి శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో మొదటిగా ఆచరించవలసిన వ్రతాల్లో మంగళగౌరి వ్రతం ఒకటి. శ్రావణ మాసంలోని మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే మంగళవారాల రోజున మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. అంతేకాకుండా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవి మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అలాగే మీ కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది అని పండితులు చెబుతున్నారు. భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగ్యస్వామిని పొందడం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చెయ్యాలి. మంగళగౌరి వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. తరువాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటోకి గంధం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో పువ్వులతో నిండుగా అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజను ప్రారంభించాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి దాని మీద రెండు తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తరువాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా గౌరీదేవి ముందు బియ్య పిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఐదు పిండి ప్రమిదలను తయారు చేసుకోండి. తరువాత ఈ ఐదు పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదల్లో నువ్వుల నూనెను పోసి ప్రతి ప్రమిదలో ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. తరువాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చెయ్యండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొలది నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చిశనగలు, అరటి పండ్లు తప్పకుండా ఉండాలి. తరువాత అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేయండి. చివరిగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి.
గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించాలి. ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. పురాణాల ప్రకారం ఈ మంగళగౌరీ వ్రతాన్ని సావిత్రీదేవి, ద్రౌపదీదేవి ఆచరించారు. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికే ఇవ్వాలి. తల్లి అందుబాటులో లేని పక్షంలో మీ అత్తకి కానీ ఇతర ముత్తైదువులకు కానీ వాయనం ఇవ్వాలి. మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున మీ భాగ్యస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి ఐదు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా ఈ వ్రతం చేసే మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువులకు బొట్టు పెట్టచ్చు, కానీ ముత్తైదువుల చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు ఆ వాయనంలో పూలు, అరటి పండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించిన మహిళలు మంగళగౌరి వ్రత కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన ఈ వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరి వ్రతాన్ని ఆచరించేవారు మర్చిపోకుండా కథను వినండి. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని వీరభక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్లి అయ్యి చాలా సంవత్సరాలు అయినా సరే ఈ దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుడికి తన భార్య పిల్లల విషయంలో ఎవరినైనా పండితుణ్ణి సంప్రదించమని సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుని వద్దకు వెళ్ళి అతన్ని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ధర్మపాలుడితో శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చాడు. తరువాత ఈ దంపతులిద్దరూ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏం వరం అడగాలనుకుంటున్నావో అడుగు, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని పార్వతీదేవిని కోరుతుంది. దీంతో పార్వతీదేవి తన భక్తులారి కోరిక తీరుస్తూ తదాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది. అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్ కలవాడని పండితుడు చెప్పాడు.
ధర్మపాలుడి భార్య దీనికి పరిష్కారం ఏమీ లేదా అని అడిగితే అప్పుడు ఆ పండితుడు దీనికి పరిహారంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి మీ అబ్బాయికి వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చాడు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి కొడుకుకు వివాహం జరిపించారు. ఆ అమ్మాయి సౌభాగ్య రేఖతో ఈ ధర్మపాలుడి కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. అంతటి శక్తి ఈ మంగళగౌరి వ్రతానికి ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజు ప్రతి ఒక్కరూ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.